కరోనా మహమ్మారి నుండి ప్రజలందరూ త్వరలోనే బయటపడాలని ఆ పది తలల రావణాసురుని చంపినటువంటి రామయ్య ఈ ఎన్నో ముఖాలు కలిగినటువంటి కరోనాని నిర్మూలింపచేసి మనల్ని అందరినీ ఆరోగ్యవంతులుగా చేయాలని రాముణ్ణి కీర్తిస్తూ గోదాదేవి ఆచరించినటువంటి నగర సంకీర్తనని మచిలీపట్నంలో ఇవాళ నిర్వహించడం జరిగింది. ఈ నగర సంకీర్తన ద్వారా ప్రజలందరూ సుఖంగా ఉండుగాక, పాలకులు సుఖంగా ఉండుగాక, గురువులు సుఖంగా ఉండుగాక, వ్యవస్థలన్నీ మంచిగా ఉండుగాక అని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భక్తులు కోవిడ్ నిబంధనలను అనుసరించి పా పాల్గొని భగవద్ అనుగ్రహానికి పాత్రులయ్యారు.
బాబు నువ్వు వచ్చేయ్, నువ్వు వచ్చేయ్.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస మహోత్సవాలు చాలా విశేషంగా యతిరాజ భవన ప్రాంగణంలో జరుగుతున్నాయి. ధనుర్మాసంలో గోదాదేవి ఒక్కొక్క గోపికని నిద్రలేపుతూ ఉత్తమన్ పేర్పాడి అంటూ, పై ఎత్తేంద్ర పరమనడిపాడి అంటూ భగవంతుడి నామాన్ని పాడండి, సంకీర్తన చేయండి అని ధనుర్మాసం నెల రోజులు కూడా గోదమ్మ మనందరికీ ఉపదేశం చేసింది. అలాంటి భగవంతుడి పేర్లలో రాముడి పేరు చాలా అత్యద్భుతమైనటువంటి పేరు. ఎందుకంటే ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదం, మనకున్నటువంటి అన్ని ఆపదలను తొలగించి మనకి సకల సౌభాగ్యాలు అందిస్తాడు రాముడు. అందుకనే గోదమ్మ మనత్తు కినియానై పాడవం, మనసుకు ఆనందాన్ని కలిగించేటువంటి రాముడి పేరు పాడండి అని ధనుర్మాస మహోత్సవాల్లో ఒక గోపికను లేపుతూ గోదమ్మ చెప్పినటువంటి మాట. ప్రస్తుత కాలంలో కరోనా వల్ల మనందరం ఇబ్బంది పడుతున్నాం. ఈ కరోనా నుండి మనం బయటపడాలి అంటే రామానుగ్రహము, అట్లానే హనుమద్ అనుగ్రహం కూడా మనకు కావాలి. రామనామం చెబితే హనుమ మనతో ఉంటాడట. ఆ హనుమ వచ్చి మన చుట్టూ ఉండేటువంటి భూత ప్రేత పిశాచాలన్నింటినీ ప్రాలద్రోలి మనల్ని అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలి అని ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ కార్యక్రమం నగర సంకీర్తన రామనామంతో అందరినీ కూడా దీనికి ఆహ్వానించాం. భజన సంఘాలు అందరూ కూడా దీంట్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే ప్రత్యేకించి శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో, అట్లాగే అహోబిల రామానుజీయర్ స్వామి వారి ఆజ్ఞ చేత ఈ యతిరాజ భవన గోష్ఠి మరియు వికాస తరంగిణి వారు కూడా సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీంట్లో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా, అలానే ఈ నగరం అంతా కూడా రామానుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మేమందరం సమిష్టిగా కూడి ఈ నగర సంకీర్తన కార్యక్రమాన్ని చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో రమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఈ ప్రస్తుత కాలం కరోనా కాలంతో ప్రజలందరూ కూడా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. అలాగనే కరోనా సెకండ్ వేవ్ అని, రెండో రకమైనటువంటి కరోనా అని ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బంది పడేటువంటి మనందరి కోసం త్వరలో మనందరికీ క్షేమం కలగాలి అని, అట్లాగే భగవన్ నామం ద్వారా మనందరికీ మనోధైర్యం ఏర్పడాలని, ఎక్కడైతే రామనామ సంకీర్తన నగర సంకీర్తనగా జరుగుతుందో అక్కడ దుర్భిక్షం ఉండదని, భూత ప్రేత పిశాచాలన్నీ నిర్మూలమవుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. దీన్ని పురస్కరించుకుని ఇవాళ ఆదివారం రామచంద్రుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి వారం. అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆదిత్యుడికి కూడా చాలా విశేషమైనటువంటి వారం కావున, అది కూడా కాదు, ధనుర్మాసంలో గోదాదేవి ప్రతిరోజు నగర సంకీర్తన చేసి ఒక్కొక్క గోపికను నిద్రలేపుతూ కృష్ణ పరమాత్మను పొందింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దేశమంతా బాగుండాలి, లోకం బాగుండాలి, పాలకులు బాగుండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ రామనామ సంకీర్తనని ప్రతి సంవత్సరం జరుగుతుంది. కానీ ఈ అందరి చెవుల్లో రామనామం పడాలి, ఆ రామనామం పడిన తర్వాత అందరికీ సుఖ సంతోషాలు రావాలి అని రామచంద్రుని ప్రార్థిస్తూ యతిరాజభవన దేవాలయం తరపు నుండి అట్లాగనే వికాస తరంగిణి అనేటువంటి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా అందరికీ శుభం కలుగుగాక, అందరూ మంగళంగా ఉండుగాక, అందరికీ రామానుగ్రహం పరిపూర్ణంగా కలుగుగాక అని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, ఈ ధనుర్మాస వ్రతం చాలా విశేషమైనటువంటి వ్రతం. ఈ ధనుర్మాసంలో గోదాదేవి రోజుకు ఒక్కొక్క గోపికను నిద్రలేపుకుంటూ నగర సంకీర్తన చేసుకుంటూ ఒక్కొక్క గోపికను నిద్రలేపిందిట. ఈ గోదాదేవి చేసినటువంటి కృత్యాన్ని స్మరించుకుంటూ మన దేశంలో ఎటువంటి కష్టం ఉన్నా అది తొలగిపోవాలి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవాలి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశ్యంతో రామనామ జపాన్ని. ఎందుకు రామనామ జపం చెప్తున్నామంటే, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతి నవద రాక్షసాంతకం. ఎక్కడైతే రామనామం చెబుతారో అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటాడట. ఆంజనేయ స్వామి ఉంటే అక్కడ భూత ప్రేత పిశాచాలు ఏవి కూడా ఉండవుట. ఈ కరోనా అనేటువంటి భూతం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఈ భూతం మన నుండి త్వరలోనే దూరం అయిపోయి యథేచ్ఛగా మనం ఎట్లయితే సినిమా హాల్కి వెళ్తున్నామో, యథేచ్ఛగా మనం ఎట్లయితే వ్యాపార స్థలాలకు వెళ్తున్నామో, అలా యథేచ్ఛగా ఆలయానికి వచ్చి భగవంతుణ్ణి దర్శించుకునేటువంటి స్థితి మనందరికీ కలగాలి, భగవంతుణ్ణి ఆరాధించేటువంటి స్థితి మనందరికీ కలగాలి అని వికాస తరంగిణి అలానే యతిరాజ భవన్ ఆధ్వర్యంలో ఇవాళ నగర సంకీర్తన కార్యక్రమం భజన బృందాల చేత అత్యద్భుతంగా జరిగింది. తత్ఫలితంగా అందరూ బాగుండాలి అనేటువంటి కోరికతో ఇది నిర్వహించాము. అలాగనే ప్రతి ఒక్కళ్ళు కూడా రాలేనటువంటి వాళ్ళు మీ ఇళ్లల్లోనే రామనామాన్ని చేసుకోండి అని మనం సోషల్ మీడియా ద్వారా చెబితే సుమారు ఒక వెయ్యి మంది దాకా ఇళ్లల్లో రామనామాన్ని చెప్పారు. ఇట్లా ఈ ధనుర్మాసం అంతా కూడా నగర సంకీర్తన ద్వారా దేశం సుభిక్షంగా ఉంటుంది. పూర్వకాలంలో ధనుర్మాసం అంటే గంగిరెద్దులు హరిదాసులు వచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎవరు కనిపించట్లేదు. అందుకని పరిమాల గంగిరెద్దులు వాళ్ళని పెట్టుకుని అసలు ధనుర్మాసం అంటే ఇది, గంగిరెద్దులు వాళ్ళు ఉంటారు, హరిదాసులు ఉంటారు, గొబ్బెళ్ళు ఉంటాయి, రామనామ సంకీర్తన ఉంటుంది అని అందరికీ తెలిసేట్టుగా ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందకరం. మీ అందరికీ కూడా ఆ రామచంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మేము ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.